శ్రీమతి లతా దత్త గారి ఆధ్వర్యంలో ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖున గిరినార్ మహాయాత్ర. వివరాల కొరకు సంప్రదించండి.
ఓం నమో వెంకటేశాయ. నేను గీతాంజలి. Welcome to SumanTV. ఇవాళ మనతో పాటు ఉన్న అతిథి రామకిషోరాచార్యులు గారు. నేను ఇలా చెప్పడం కన్నా శ్రీవారి దాసుడు అని చెప్తే చాలా త్వరగా అర్థమవుతుందండి. స్వామివారి గురించి, వారి లీలల గురించి, అలాగే స్వామికి పెట్టే నైవేద్యాలు ఎలా వండి వార్చాలనే దాని గురించి కావచ్చు, మనకి ఎన్నో రకాల సమస్యలు, వాటికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బయటపడతాం, ఇలాంటి వీడియోస్ ద్వారా చాలామందిని ఆధ్యాత్మిక మార్గంలో నడిపిస్తూ ఎంతోమందికి స్వామి వైపు నడిపించారని చెప్పుకోవాలండి. శ్రీవారి దాసుడు అనగానే మీకు ఒక ఛానల్ కనపడుతుంది, అందులో ఇలాంటి ఎన్నో వీడియోస్ ఉంటాయి. నాకు అనిపించింది వారితో ఒకసారి మాట్లాడాలి, మన ప్రేక్షకులకు కూడా తెలియచేయాలి ఎన్నో విషయాలు, మరీ ముఖ్యంగా స్వామివారి గురించి, మనకుండే సమస్యలకి ఏవైతే ఉన్నాయో వాటికి పరిహారాల గురించి అని వారిని ఆహ్వానించాము. వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చారండి. మన ఆహ్వానాన్ని మన్నించి ఇక ఆలస్యం చేయకుండా గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ తల్లి.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ వెంకటేశ్వరుడు స్వామివారి హృదయస్థానంలో ఉండే వ్యూహలక్ష్మి అమ్మవారి గురించి ఎంత తెలుసుకున్నా తక్కువేనండి, విశేషంగా చెప్పుకోవచ్చు. మరి అమ్మవారి గురించి తెలియచేస్తారా? విశిష్టత ఏమిటి? ఎందుకు అమ్మవారిని వ్యూహలక్ష్మి అనే పేరుతోటి సంబోధిస్తారు? ఎలా అమ్మవారిని ఆరాధించుకోవాలి? అందరూ చేయవచ్చా పూజ? ఎలా?
అందరూ విశేషంగా అమ్మవారిని మనం పూజ చేయించుకోవచ్చు, చేసుకోవచ్చు, సేవించవచ్చు. అమ్మవారు వ్యూహలక్ష్మి అమ్మవారు స్వామివారి యొక్క హృదయ స్థానంలో ఉంటారు కదా. అంటే మీకు తెలుసు, వ్యూహం అనేటప్పటికీ మామూలుగా ఒక స్ట్రాటజీ.
అవును.
అంటే ఒక భక్తుడు ప్రథమంగా ఒక భక్తుడు ఒక కోరిక కోరుకుని స్వామివారికి నేనే మానసికంగా అవ్వచ్చు, లేదంటే నోట్తోనైనా వాక్కుతోనైనా నేను కోరుకున్నానే అనుకోండి, అది ముందుగా అమ్మవారు స్వీకరిస్తారు.
ఆహా.
ఫస్ట్ ఆ కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక అమ్మవారు విని, విన్న తర్వాత ఆ కోరికలో ధర్మం ఎంత ఉంది, అధర్మం ఎంత ఉంది అనేది చూసి దాని ప్రకారం అది స్వామివారికి విన్నపించడం జరుగుతుంది.
<laughs>
అది వ్యూహం, వ్యూహలక్ష్మి అమ్మవారు. దాంతోపాటు చాలా విశేషం ఏంటంటే అమ్మవారికి శుక్రవారమే, యథావిధిగా ఇందాక మీరు అడిగారు, శుక్రవారమే స్వామివారికి మొత్తం శరీర భాగాల్లో ఎనిమిది మంది లక్ష్ములు కొలువై ఉంటారు.
ఆహా.
అంటే మీరు ఒక విశేషమైన ఆశీర్వచనం వినే ఉంటారు, వక్త్రాబ్జే భాగ్యలక్ష్మి అంటే స్వామివారి యొక్క నోరు ఏదైతే ఉంటుందో భాగ్యలక్ష్మీ దేవత కొలువయ్యి ఉంటారు స్వామివారి యొక్క ముఖారవిందంలో కానీ నోటి దగ్గర కానీ. తర్వాత హృదయ సరసిజే భూత కారుణ్య లక్ష్మి, అంటే హృదయంలో అన్ని భూతాల మీద కారుణ్యం కలిగిన కలిగించినటువంటి లక్ష్మీదేవి కారుణ్య lakshmi Ammavaru స్వామివారి యొక్క హృదయంలో ఉంటుంది.
కొలువై ఉంటారు.
మన మనుషులమే కాదు, అన్ని పంచభూతాలు, అన్ని భూతాల మీద అందరికీ తండ్రి ఆయనే కదా మరి.
ఆయనే.
కాబట్టి వారందరి మీద కారుణ్యం కలిగేటట్టు చేసేటటువంటి లక్ష్మీదేవి కారుణ్య లక్ష్మీదేవి. తర్వాత హస్తంలో దానలక్ష్మి ఉంటుంది. స్వామివారి యొక్క హస్తంలో దానలక్ష్మి అమ్మవారు, అంటే దానం మనకి స్వామివారు దానం ఇచ్చే విధంగా దానలక్ష్మి.
ఓ
స్వామివారి యొక్క ఖడ్గం ఉంటుంది, నందకం. ఆ ఖడ్గం యొక్క అగ్రం ఇలా పట్టుకుంటారు కదా, అక్కడ శౌర్యలక్ష్మి అమ్మవారు ఉంటారు.
ఆహా.
ఆ ఖడ్గంలో శౌర్యం, స్వామివారి యొక్క శౌర్యాన్ని, అంటే ఎవరైతే శత్రువులు ఉంటారో, రాక్షసులు ఉంటారో వారిని దుర్మాడేటటువంటి శౌర్యం ఆ శౌర్య శౌర్యలక్ష్మి అమ్మవారు ఆ యొక్క ఖడ్గంలో కొలువై ఉంటారు. అలాగా స్వామివారి యొక్క పాదాల్లో నిఖిల గుణగాణాడంబర అంటే కీర్తి లక్ష్మి ఉంటుంది. అంటే మనం ఎంత ఎన్ని లోకాలు, మనం అంటే మనకంటే భూలోకమే, ఆయనకి అలా కాదు కదా, పైన కింద చాలా లోకాలు ఉన్నాయి.
ఏడేడు లక్షలు.
అందరి లోకాల్లో ఆయనకి అంత పెద్ద కీర్తి వచ్చిందంటే కీర్తి లక్ష్మి. అలాగా విశేషంగా ఎనిమిది మంది లక్ష లక్ష్మీ అమ్మవార్లు కూడా స్వామివారిలో కొలువై ఉండడంతో శుక్రవారం అభిషేకం విశేషంగా చేస్తారు. అలాగే ఇంకొక తొమ్మిదవ లక్ష్మీ అమ్మవారే వ్యూహలక్ష్మి అమ్మవారు. ఆ వ్యూహలక్ష్మి అమ్మవారు ప్ర ప్రథమంగా ఫస్ట్గా మనం ఏ కోరిక కోరుకున్నా అమ్మవారు వింటారు, విని స్వామివారికి చేరవేస్తారు అనేది పెద్దలు వేదం వాక్కుగా చెప్పుకుని వస్తారు. ఈ విధంగా వ్యూహలక్ష్మి అమ్మవారిని ప్రతి విశేషంగా శుక్రవారం శుక్రవారంగా స్వామివారిని పూజిస్తేనమ్మా అమ్మ ఒక్క మాట ప్రత్యేకంగా వ్యూహలక్ష్మి అమ్మవారు అంటే తెలుసుకోవడం కోసం నేను చెప్తున్నా. వ్యూహలక్ష్మి అమ్మవారు, ఇప్పుడు నేను చెప్పేది కీర్తి లక్ష్మి. మరి ఈ లక్ష్మీదేవులు అందరూ ఎక్కడున్నారు, ఎవరిని ఎవరిని సేవించుకుంటున్నారు అంటే స్వామివారిని సేవించుకుంటున్నారు.
ఆశ్రయించు <laughs> ఆయన్నే కదా.
కాబట్టి మీకు ఒక ఉదాహరణ చెప్తాను. నేను నిత్యం ఆరాధన చేసే సమయంలో ఒక గులాబీ పువ్వు, దానికి తొడిమ తీయకుండా నాకు ఇలా పూజ చేసినప్పుడు నా చేతికి గుచ్చుకుంది, నా చేతికే గుచ్చుకుంది. మామూలుగా నిజం జరిగింది. గుచ్చుకున్నప్పుడు నేను ఆ పూజ చేయడానికే నాకు గుచ్చింది కదా, చిన్న పువ్వు గుచ్చిందని బాధ అనిపించింది నాకు మనసు. శ్రీ మహాలక్ష్మీదేవి మహావిష్ణువు యొక్క పాదాల దగ్గర ఉండి ఆయనకి ఆయన్ని సేవించుకుంటూ ఆ పాదాలని చూసి, చిన్న చిన్న పాదాలు, అదే ఆ పాదాలు యొక్క మెత్తటి పాదాలు ఇవన్నీ చూసి మురిసిపోయి ఆవిడ ఎంతో సంతోషంగా ఉంటుంది వాస్తవానికి. అప్పుడు మీరు పువ్వులు ఇచ్చారు, ఒక ఒక వ్యక్తి పువ్వులు ఇచ్చారు, ఒక భక్తులు.
నేను గర్భాలయంలో పూజ చేశాను, స్వామివారి మూర్తి ఉంది, పూజ చేశాను అంటే అక్కడితో పూజ అయ్యింది అంతే. అది అది శారీరకంగా యాంత్రికంగా పూజ అయ్యింది.
పూజ అయినట్టు.
అదే మీరు తీసుకొచ్చి నాకు పువ్వులు ఇచ్చారు, పువ్వులు ఇచ్చిన తర్వాత మీ గోత్రనామాలు విన్నపం స్వామివారికి చేసి నేను అష్టోత్తరం పూజ చేస్తూ ఉన్నాను అంటే మీరు ఆ పువ్వులన్నీ కూడా వైకుంఠంలో ఉన్న శ్రీవారి పాదాల దగ్గర పడుతున్నాయని ఒక్క క్షణం మీరు భావించగలిగితే అప్పుడు కదా స్వామివారు పూ పూజ స్వీకరిస్తారు.
అంతకన్నా
సరే, ఇవి ఉదాహరణ ఎందుకు చెప్తానో చెప్పానో చెప్తాను మీకు. అప్పుడు ఒక పువ్వు నా నా బోటివాడికే ఇలా గుచ్చుకుందంటే లక్ష్మీదేవి ఎంత బాధపడుతుంది స్వామివారి పాదాలు గుచ్చుకుంటే.
ఎంత సుకుమారంగా ఉంటాయి,
సుకుమారంగా ఉంటాయి అని చెప్పి గుచ్చుకుంటుందా అని పువ్వు ఇలాంటి పువ్వు ఇచ్చారు అని అమ్మవారు కోప్పడకూడదు. అందుకనే కొన్ని పువ్వులు అంటే చూడండి, మల్లె పువ్వులు, జాజి పువ్వులు, నందివర్ధనం పువ్వులు, ఇవి తొడిమి తీయక్కర్లేదు కదా, మీకు తెలుసు అవి అవి సున్నితంగా ఉంటాయి.
అవును ఉంటాయి.
మిగిలిన చామంతి, గులాబీ ఇటువంటి వాటికి తొడిమి తీసి ఇస్తే దానికన్నా ఎక్కువ ఆనంద ఆ పువ్వులతో పూజ చేస్తే ఎక్కువ ఆనందించేవారు ఎవరు? ఇప్పుడు మీకు మీకు లక్ష్మీదేవి ఎక్కువ సంతోషించారు. సో ఇప్పుడు ఆ లక్ష్మీదేవికి ఆ స్వామివారి పాదాల దగ్గర సేవ చేసుకుంటూ ఆయన సేవించుకుంటూ ఎంతో ఆహ్లాదకరంగా ఆనందంగా ఆవిడ ఉన్నప్పుడు మనం స్వామిని సేవ చేసుకుంటే ఆవిడ ఇంకా ఎక్కువ ప్రీతి చెందుతారు. అప్పుడు వ్యూహాలక్ష్మి అమ్మవారు ఇందాక నేను చెప్పిన విధంగా కోరిక విని వెంటనే స్వామివారికి విన్నపం చేసి, ఏమండి జస్ట్ స్పెషల్ కొంచెం జాగ్రత్తగా చూడండి అని తప్పకుండా చెప్తారు.
రిక్వెస్ట్.
ఎప్పుడు ఎప్పుడు ఈ విధంగా అమ్మవారు స్వామివారు మాట్లాడుకుంటారు అంటే నేను ఖచ్చితంగా చెప్పగలనండి. ఎప్పుడు అంటే మనసు పెట్టినప్పుడు. మనసు పెట్టి ఇందాక నేను చెప్పిన విధంగా మీరు ఇచ్చిన పుష్పం అర్చకుడు పూజ చేస్తున్నారు, అర్చక స్వామి అంటే అది స్వామివారి పాదాల దగ్గర పువ్వులు పడుతున్నాయి, వైకుంఠంలో ఉన్న శ్రీవారి పాదాల దగ్గర పడుతున్నాయని భావించగలిగితే మాత్రం ఇంకా ఆ పూజ మాత్రం తప్పకుండా అందుకుంటారు స్వామివారు, అందులో తిరుగులేదు.
గురుగారు, మరి వీడియోలో ఎన్నో మంత్రాలు మీరు తెలియచేస్తూ ఉంటారు. మరి వ్యూహలక్ష్మి అమ్మవారి మంత్రం ఏదైనా నిత్యం మేము పఠించుకునే విధంగా?
ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మ్యై విష్ణువక్షస్థితాయై రమాయై ఆశ్రిత తారకాయై నమో వహ్నిజాయై నమః. రోజు నూట ఎనిమిది సార్లు చేయొచ్చు. మహాలక్ష్మి అష్టకం ఉంటుంది, అష్టకం చేయొచ్చు. అంతేకాకుండా చాలా విశేషమైన ఫలితం అనుకుంటే కనుక లక్ష్మీ సహస్రనామావళి అంటే లక్ష్మీదేవి యొక్క వెయ్యి నామాలు. ఈ వెయ్యి నామాలు పూజ చెయ్యాలి అని కాదండి, అలా ఎక్కడో అక్కడ మీ వీలుని బట్టి కూర్చుని ప్రశాంతంగా వెయ్యి నామాలు గనక చదవగలిగితే ట్వంటీ మినిట్స్ పడుతుంది.
ఆహ్, నేను నలభై ఒక్క రోజులు అలా చేసున్నాను. చేసిన తర్వాత నాకు ఫలితం అమ్మవారు అలా చూపించారు.
ఓ
చాలా చాలా అద్భుతమై నాకు నాకు చూపించారు. నేను అలా వీడియో పెట్టడం జరిగింది. ఎంతోమంది మళ్ళీ నా దగ్గరికి వచ్చి నాకు ఫలితం వచ్చింది స్వామి అని చెప్పిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాగా లక్ష్మీ సహస్రనామావళి చదువుకోవచ్చు, వ్యూహలక్ష్మి అమ్మవారు కూడా చదువుకోవచ్చు. వాస్తవానికి ఏంటంటేనండి, మంత్రం చదువుతున్నాము, మంత్రం ఒక గురువుగారు చదవమని అన్నారు, మంత్రమో లేదంటే స్తోత్రమో చదువుతున్నాము, చదివేసాము అని కాకుండా ఆ మంత్రం చదివినప్పుడు కొంచెం ఆ ఏ మంత్రం అయితే చదువుతున్నామో అధిష్టాన దేవతని మనం మానసికంగా మనసులో ముద్రించుకోగలిగితే, అంటే వారి యొక్క చిత్రాన్ని కనీసం అమ్మవారి యొక్క రూపాన్ని మనం ముద్రించుకుని చదవగలిగితే తప్పకుండా ఫలితం వస్తుంది. అంటే మనం చదివినప్పుడు మన కంటికి ఆ శక్తి కనబడదు, కానీ ఆ శక్తి ఒక ఒక శక్తి లోపల ఒక విస్ఫోటనం చెంది ఆ శక్తి వల్ల ఆ శక్తి వెళ్ళి పంచభూతాల్లో కలిసి మనకి ఏ కష్టమైతే ఉందో ఆ కష్టాన్ని తీర్చే మార్గాన్ని మనకి ముందు చూపిస్తూ ఉంటుంది. ఎవరో ఒకళ్ళ ద్వారా లేదంటే మన ద్వారానే, మన మానసికంగా ద్వారానే ఆ మంత్రం యొక్క శక్తి మనకి పనిచేయడం తెలుస్తుంది. సహజంగా ఏంటంటే అది మా నేను చేస్తాను, నేను అయిపోయింది, నేను నాలుగు మంత్రాలు నాలుగు సార్లు చదివాక నేను నాకు నేను చేసాను అని అనుకుంటాం.
నా వంతుగా
కానీ ఆ శక్తి అంతా ఆ మంత్రంలో ఉన్న శక్తి.
అది కనిపెట్టలేదు ఎవరు.
అవును.
కానీ విధిగా ఒక నియమంగా పెట్టుకుని చేసుకుంటే చాలా మంచిది. ప్రతిరోజు అండి ఇలా ఎన్ని రోజులు చేయమంటారు? నూట ఎనిమిది సార్లు,
అంటే సహజంగా ఏదైనా ఒక మంత్రం సిద్ధి సిద్ధి పొందాలంటే ఫార్టీ వన్ డేస్ అంటారమ్మా, మీకు తెలుసు. మండల దీక్ష అందుకనే పెడతారు.
నలభై ఒకటి.
నలభై ఒక్క రోజులు చేసుకోవచ్చు. ఆడవారికి ఇబ్బంది ఉన్నప్పుడు ఆ నాలుగైదు రోజులు విడిచిపెట్టి మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చు. మగవారు కంటిన్యూగా చేయొచ్చు. అన్ని రకాలుగా కూడా ఈ మంత్రం అయితే ఖచ్చితంగా మనల్ని తప్పకుండా కాపాడుతుంది.
చాలా సంతోషం అండి, చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా. Thank you అమ్మా.
<chuckles>